హాయ్ అండి, welcome back to our channel అమ్మ చేతి కమ్మని వంట. ఇవాళ రెసిపీ వచ్చేసి బీరకాయ శనగపప్పు కర్రీ. బీరకాయ అంటే పెద్దగా ఎవరికి ఇష్టం ఉండదండి, నాకు ఇష్టం ఉండదు. కానీ ఓసారి పద్ధతిలో బీరకాయ శనగపప్పు వండి చూడండి, కమ్మగా చాలా బాగుంటుంది. రైస్లోకి, చపాతీలోకి, పుల్కాలోకి కూడా బాగుంటుంది. ఇప్పుడు ఈ కర్రీని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా ఒక కప్పు పచ్చిశనగపప్పును రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి కొద్దిగా వాటర్ వేసి నానబెట్టుకోవాలి. ఒక గంట సేపు అయితే సరిపోతుంది. బీరకాయలను పైన ఉండే పొట్టు తీసేసి శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. బీరకాయలు లేతగా ఉన్నవైతే బాగుంటాయండి. ఒకవేళ ముదిరిన బీరకాయలైనా వేస్ట్ ఏం అవ్వవు, పచ్చడికి బాగుంటాయి. బీరకాయలను ఈ విధంగా చెక్కుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. చూడండి, బీరకాయ పొట్టు ఉంది కదా, ఈ పొట్టును కూడా పచ్చడిగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పచ్చడి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక ప్యాన్లో ఒక ఫుల్ టేబుల్ స్పూన్ నెయ్యి, టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ని వేసి ఒక పాయ ఉల్లిపాయ ముక్కలు, నాలుగు పచ్చిమిర్చి చీలికలు, కాస్త కరివేపాకు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను వేసి వేయించాలి. నెయ్యి అనేది మీ ఇష్టం అండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే మానేసేయచ్చు. అంటే పప్పు కదా అని చెప్పి నేను నెయ్యి వేసాను, పప్పులోకి నెయ్యి బాగుంటుందని. ముక్కలు సగం వేగిన తర్వాత బీరకాయ ముక్కలు, మనం ముందుగా నానబెట్టిన పచ్చిశనగపప్పు, పావు టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టును వేసి ఒకసారి కలిపి అన్నీ కలిసే విధంగా కలిపి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచి మూత పెట్టేసి మగ్గనివ్వండి. మూత తీసి చూద్దాం. చూడండి, బీరకాయల నుండి ఎంత వాటర్ వచ్చిందో ఆ వాటర్ సరిపోతుందండి పప్పు ఉడకడానికి. మనం వాటర్ కూడా వేయక్కర్లేదు. కారం ఉప్పు ఏదైనా తక్కువ అనిపిస్తే ఒకసారి చూసి వేసుకోవచ్చు. బీరకాయ ముక్కల్ని కట్ చేసేటప్పుడు మరీ చిన్నగా కట్ చేయకండి, కర్రీలో బాగా ఉడికిపోయి మనకి పప్పే కనపడుతుంది, బీరకాయ ముక్కలు కనపడవు. ఇంకా దీనిలో హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలాను వేసి కర్రీని ఉడకనివ్వండి. చూడండి, పప్పు బాగా ఉడికిపోయింది. మనకి కర్రీ జ్యూసీ జ్యూసీలాగా కావాలి అనుకుంటే స్టవ్ ఆఫ్ చేసేసేయండి. మనకి దగ్గరగా కావాలి అనుకుంటే దగ్గరికి అయ్యేంత వరకు ఉంచండి. ఛానల్లో బీరకాయతో చేసిన రెసిపీస్ ఉన్నాయండి. తెలగపిండి బీరకాయ, బీరకాయ పచ్చళ్ళు కూడా ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. చూడండి, కర్రీ బాగా దగ్గరికి అయిపోయింది. పైన కాస్త కొత్తిమీర తురుము వేసి స్టవ్ ఆఫ్ చేసేసేయండి.
పప్పు బీరకాయ వండేటప్పుడు పెసరపప్పు కానివ్వండి, కందిపప్పు కానివ్వండి, అది మెత్తగా ఉడికితేనే పప్పు బీరకాయ బాగుంటుంది. ఈ పద్ధతిలో శనగపప్పు వేసి వండితే శనగపప్పు అనేది బద్దబద్దలా ఉంటేనే పప్పు బీరకాయ బాగుంటుంది. అంతేనండి, బీరకాయ శనగపప్పు మసాలా కర్రీ రెడీ. బీరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ పద్ధతిలో చేస్తే చక్కగా తినేస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.